Welcome to Thanvi's Kitchen. ఈరోజు recipe వచ్చేసి టొమాటో రైస్ చూపించబోతున్నాను. ఈ టొమాటో రైస్ని ఈజీగా, సింపుల్గా, చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. అంతేకాదు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఈ టొమాటో రైస్ని చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ టొమాటో రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రైస్ని పొడి పొడిగా ఉండేటట్టు వండుకొని చల్లారనివ్వాలి. రైస్ చల్లారిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ కారము, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అన్నంలో బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. విధంగా మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇందులోనే పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లోనే పొడవుగా సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలను కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని టమాటో కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు టమాటో సాఫ్ట్గా అయినట్టు కనబడుతుంది కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకున్న రైస్ టమాటో మిశ్రమంలో కలిసిపోయేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న రైస్ని హై ఫ్లేమ్ మీద టూ మినిట్స్ అలాగే వేడవనివ్వాలి. రైస్ వేడయిన తర్వాత ఇందులో తురిమిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, టొమాటో రైస్ రెడీ. ఎంత క్విక్గా చేసుకోవచ్చో చూసారుగా. మీరు ఒకసారి ట్రై చేయండి. మనకు లంచ్ బాక్స్లో అయినా టైం లేనప్పుడైనా ఈ recipe ని డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ కూడా బాగుంటుంది.